విమర్శించలేడు. కట్టగాలేంత వరకు చిర Chiranjeevi గారి అభిమాని అంటే మనం అర్థం చేసుకోవాలి. సో అదే సినిమా వేరు, రాజకీయం వేరు, pushpa two ఇండియన్ సినిమాలో వేరు అనేది చూపిస్తుందండి ఖచ్చితంగా. అయితే ప్రభావం చెప్తున్నా కదా, ఇండియా అంటే పుష్ప, పుష్ప అంటే ఇండియా. ఖచ్చితంగా ప్రతి లాంగ్వేజ్లో బ్లాక్ బాస్టర్. జాతర సీన్కి మాత్రం పూనకాలే, జాతర సాంగ్ కూడా పూనకాలే. ప్రతి ఒక్కరికి నచ్చింది అది. ఎవరికి నచ్చదు తెలుసా? అల్లు అర్జున్ ఎప్పుడు దించాలి ఏదో ఒక వాళ్ళకి నచ్చదు అది. ఖచ్చితంగా సినిమా అయితే
ఇంకోటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయంలో నలుగురు మ్యూజిక్ డైరెక్టర్లు పనిచేస్తారు. ఎవరి వర్షన్ ఉంటే బాగుంటుందో మీరు అనుకుంటున్నారు?
ఎవరు కొట్టినా మాకు బన్నీ ఉన్నాడండి. అల్లు అర్జున్ గారి యాక్టింగ్ మాత్రం చెప్తున్నా కదా, ఇప్పుడు నాకు ఇండస్ట్రీలో అందరికి ఒక మార్క్ సెట్ చేసేస్తాడు యాక్టింగ్ విషయంలో. అందరికి మళ్ళీ ఇంకా డిఫరెంట్గా కష్టపడాలనే మార్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెంట్, ఓవర్ కాన్ఫిడెంట్తో కాదు. ఖచ్చితంగా యాక్టింగ్ చెప్తున్నాను కదా తల్లి, యాక్టింగ్కి ఎవడైనా ఇబ్బా ఏం చేసిండ్రు అనకపోతే వచ్చి నా ఐడి చెప్తా ప్రతి నేను గుండు గీసుకుంటా.
అంటే ఫ్యాన్స్గా మీరు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ కోరుకుంటున్నారా, తమన్ మ్యూజిక్ కోరుకుంటున్నారా, ఎవరిది?
ఇగో తెలుగోడు ఎవడు కొట్టినా గర్వపడతాం, దేవిశ్రీ ప్రసాద్ కొడితే ఇంకా గర్వపడతాం. ఎందుకంటే వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ బాండింగ్, సాంగ్స్ చాలా బాగా ఇస్తారు కాబట్టి సినిమా గెలవాలండి. ఎవరు కొడితే పక్కన పెట్టి ఫ్రెండ్లీగా వాళ్ళు కొట్టుకున్నప్పుడు వాళ్ళు బడ్జెట్ ఇచ్చుకున్నప్పుడు మనకు ప్రాబ్లం ఏంది చెప్పు. సో ఇప్పుడు నాకు ఏదో కొంచెం బిజీగా ఉన్నా, అరే ఆఫీస్లో వర్క్ చెప్తాం, అలా కూడా వాళ్ళు వర్క్ చెప్పుకోవాలని మనం ఆలోచించదు. మనకొక న్యాయం వాళ్ళకొక న్యాయం కాదు, చెప్తున్నా కదండి.
చెన్నై ఈవెంట్లో చెన్నై ఈవెంట్లో దేవిశ్రీ ప్రసాద్ స్టేజ్ మీదే మాట్లాడి ఇదే కదా.
చెప్పారు నా మీద ప్రేమ కంటే ఇది కంప్లైంట్ ఎవరు ఇయ్యారండి? స్కూల్ పిల్లలు కంప్లైంట్ ఇస్తారు, కాలేజీలో కంప్లైంట్, అదంతా కామను. సో ఏదైనా సినిమా బాగా రావాలండి, మా గోల్ సినిమా బాగా రావాలి, గర్వంగా చెప్పుకోవాలి అని మా ప్రాబ్లం.
ఈ
అంటే పుష్ప వన్ కి నేషనల్ అవార్డు కొట్టాడు, పుష్ప టూ కు పర్ఫార్మెన్స్ ఏ లెవెల్లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీకు?
ఖచ్చితంగా చెప్తున్నాను కన్నా, యాక్టింగ్ అంటే ఒక మార్క్ సెట్ చేస్తాడు. ఖచ్చితంగా చెప్తున్నా, యాక్టింగ్కి ఒక మార్క్ సెట్ చేయని ట్విట్టర్లో సగం గుండు తీసుకొని తిరుగుతా. ఆయన యాక్టింగ్ చెప్తున్నా కదా, సినిమా పక్కన పెట్టు, ఆయన యాక్టింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఇస్తాడు, లేకుంటే సగం గుండు తీసుకొని తిరుగుతా. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఒక ఆయన లవ్ you fan అంటాడు కదా, లవ్ you Bunny అన్న, నీ యాక్టింగ్కి ఇండియా మొత్తం ఊగబోతుంది. ఇండియా అంటే అల్లు అర్జున్, అల్లు అర్జున్ అంటే ఇండియా అని మరోసారి బ్రాండ్ చూపిస్తాడు. ఇది కాన్ఫిడెంట్ పక్కా చెప్తున్నా. యాక్టింగ్ ఇచ్చి ఇచ్చి పడదంటాడు.
పుష్ప టూకి నేషనల్ అవార్డు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆస్కార్ అవార్డు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఆస్కార్ అవార్డు కూడా వెళ్తుంది భయ్యా, ఖచ్చితంగా రావాలి బ్రో, ఖచ్చితంగా వెళ్తుంది, రావాలి.
కిసిక్ సాంగ్ కి థియేటర్ లో, ఎందుకంటే సాగు కొట్టిన డాన్స్ ఎలా ఉంటుంది అన్న థియేటర్ లో?
ఇప్పుడు చాలా మంది ఏం లిరిక్ అన్నారు, చంద్రబోస్ గారే కదా లిరిక్ రాసింది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇన్స్టా అంటేనే అది చాలా మందికి అర్థం అవ్వట్లేదు. పోస్ట్ పెట్టగానే పచ్చి పచ్చిగా కామెంట్లు పెడతారు. సో అవన్నీ ఇప్పుడు దృష్ట్యా అది చాలా మందికి అర్థమవుతుంది.